తెలంగాణలో real estate పరిస్థితి ఏంది?
తెలంగాణలో real estate అంటే ఫస్ట్ అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు చాలా బాగుండే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పోయిన తర్వాత తెలంగాణ నష్టపోతుంది, తెలంగాణ ఆగమవుతుంది, తెలంగాణలో వస్తే మా బతుకులు మారుతాయని చెప్పేసి మేము ఎన్నో పోరాటాలు తెలంగాణ పార్టీ తరఫున కూడా మేము ఎన్నో ఉద్యమాలు చేశాం. రియల్టర్లు కానివ్వండి, సామాన్య ప్రజలు కానివ్వండి, చాలా ఉద్యమాలు చేసి మనం సాధించుకున్న తెలంగాణలో మన బతుకులు మారుతాయని అనుకున్నాం. తెలంగాణ వచ్చిన తర్వాత ఏమైంది? తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ మంచి బరాబరుగా మంచిగా ఉన్నాడు. ఆ రోజు lrs లేకుంటే రిజిస్ట్రేషన్ చెయ్యము, గ్రామ పంచాయతీలకు పర్మిషన్స్ ఇచ్చే హక్కులు లేవు అని చెప్పి ఊర్లలో కూడా చక్కగా రెండు ఎకరాలు ఉన్నా కూడా గ్రామ పంచాయతీ లేఅవుట్లు చేసుకుంటూ మంచి ఎక్కడి వాళ్ళు అక్కడ బతుకుతూ మంచి బిజినెస్ చేసుకునే వాళ్ళు.
లేవు చేసుకునేవాళ్ళు.
అయితే తదనంతరం ఈ కేసీఆర్ తీసుకొచ్చినటువంటి ఈ యొక్క కొరివిలతోటి గ్రామ పంచాయతీలకు ఎటువంటి పర్మిషన్ హక్కులు లేకుండా డిటీసీపీ అని, హెచ్ఎండి అని ఊర్లలో కూడా అక్కడ చాలా దూరంలో వరకు కూడా హెచ్ఎండిఎల్ అని పెట్టి చాలా పెద్ద మొత్తంలో అమౌంట్ ఫీజుల రూపంలో వసూలు చేయడము.
ఇప్పుడు real estate రంగం గతంలో ఎంతో ఎంతో పెరిగింది కాబట్టి మీ అందరు నాలుగు పైసలు సంపాదించుకురు కావచ్చు, రైట్? ఆ గవర్నమెంట్ మీకు నచ్చలేదు, పక్కన కనిపించారు. వచ్చిన వన్ ఇయర్లో మీ real estate ఇంకా ఎందుకు ఫార్టీ సెవెన్ పర్సెంటేజ్ నీకు అడమ స్థాయిలో ఎందుకు పడిపోయిందని నేను అడుగుతున్నా. దానికోసం చెప్పక మళ్ళీ వేరు వేరు చెప్తా ఉన్నారు మీరు.
సో అయితే విషయం ఏంటంటే ఈ
అంటే ఇది కావాలని రాష్ట్రానికి వచ్చిందా సమస్య, ప్రభుత్వాలు తెచ్చినాయా, లేకపోతే మీ అదృష్టం బాగలేదా?
ప్రభుత్వాలు తెచ్చినాయి ఇవన్నీ, వాళ్ళంతా కూడా వాళ్ళ ఆలోచన కరెక్ట్ లేకుండా మా మీద రుద్ది ఈ real estate వ్యాపారాలు లేకుండా చేస్తారు.
అవునా?
ఈరోజు ఒక పెళ్లి చేద్దామన్నా అతను సొంత ప్లాట్ అమ్ముకుందామన్నా కూడా ఇవాళ అమ్మలేని పరిస్థితి ఉంది, కొనలేని పరిస్థితి ఉంది.
ఎవరు కారణం దానికి?
ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్ని భయాందోళనలు సృష్టిస్తున్నారు. ప్రభుత్వం అనేది ప్రజలకు భరోసా ఇవ్వాలి. real estate వ్యాపారులకు ప్రతి ఒక్కటి ప్రభుత్వం చేసేది ఏంది? భరోసా కల్పించాలి. ఈ భరోసా అనే వాయిసే లేదు వాళ్ళ దగ్గర.
కల్పించాలి.
భరోసా అనే కల్పించకుండా చేస్తున్నారు.
అవును, ఎలక్షన్ల ముందు మస్తు మాట.
ఇదంతా ఎక్కడ పోతుందో ఏం జరుగుతుందో అనే విధంగానే అందరూ భయ భయాందోళనగా ఉన్నారు ఇప్పుడు ఈ రోజు జనం.
అవును, ఎలక్షన్ల ముందు మస్తు చెప్పారు కదా, మీ real estate కాపాడుకుంటాం మేము, మేము కూడా real estate అని చెప్పినా, మరి ఇప్పుడు ఎందుకు కాపాడతలేరు మిమ్మల్ని?
అదే వచ్చింది కదా, ఆ రోజు కేసీఆర్ చేసిన తప్పులను ఈ congress ప్రభుత్వం చేయదు. congress వస్తే ప్రజలకు అనుకూలంగా ఉంటుంది, ఇందిరమ్మ రాజ్యం ఉంటుంది, మరి మనకు వంద గజాలకు కూడా పర్మిషన్లు వస్తాయి, డబల్ బెడ్రూమ్లు వస్తాయి, ఏదేదో వస్తాయని చెప్పారు. ఏదో చేసినాం. వీళ్ళు ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రజలను బిచ్చగాళ్ళని చేస్తుంది. మెయిన్ ఉచితం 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 ఎవడేమంటుండో ఉచితంతో పని లేదు. ఫస్ట్ ప్రభుత్వం ఏం చేయాలి, విధానాలు సరళీకృతంగా చేసినట్టయితే వంద గజాలు ఎనభై గజాలు కొనుక్కుంటే వాళ్ళు ఇల్లు కట్టుకున్న వాళ్ళకు మీరు లోన్ ఇవ్వండి, మీరు ఐదు లక్షల పది లక్షలు లోన్ ఇవ్వండి, లోన్ కూడా కట్టుకుంటారు.
సరే, వాళ్ళ సర్వైవలెన్స్ కోసం
ఇవాళ రేపు బిచ్చం అడుగున్న పరిస్థితి లేరు, బిచ్చగాళ్ళని చేస్తూ ఉన్నారు వీళ్ళు, బిచ్చగాళ్ళని చేస్తున్నారు.
లోన్లు ఉన్న ఇల్లే కూలగొడుతుంటే ఇంకా నువ్వు లోన్ కాడికి పోయినావేంది?
ఇవాళ ఇవాళ అంతా విధానాలన్నీ కఠినంగా చేసి ఆ విధానాలు చేస్తున్నారు.
అంతేనా? Right. End of the day నాకు ఒకటి చెప్పండి, మాట్లాడి end of the day ఒకటి చెప్పండి.
okay,
ఈ వన్ అండ్ అంటే ఆల్మోస్ట్ పదమూడు నెలలు అయింది congress పరిపాలన వచ్చి, ఎన్ని ప్లాట్లు అమ్మినవే?
అవును.
పదమూడు నెలల్లో రెండు ప్లాట్లు అమ్మినాం.
मेरा नाम मोहम्मद हैदर अली है, महबूबनगर से आए हुए हैं.
తెలుగు కొంచెం వస్తారా, మేనేజ్ చేస్తారా?
తెలుగు తెలుగు మాట్లాడదాం.
ఎట్లా ఉందన్న మహబూబ్నగర్లో ఎట్లా ఉంది real estate మరి?
అనా రాష్ట్రం మొత్తం ఒకటే లెవెల్లో ఉంది.
అంతేనా?
ప్రభుత్వాల తప్పిదాల వల్లనే అని మేము అంటున్నాం.
ప్రభుత్వాలే తప్పిదాలు కాబట్టి మీకు అవుతుంది, లేకపోతే మీ తప్పిదాలు అయితే కానీ
వాళ్ళ వాళ్ళ లాభాల కొరకు వాళ్ళు స్టెప్లు వేసుకొని ఆ పథకాలు ఫ్రీ పథకాలు చేసి ఆ పైసలు సంపాదించుకోనికే real estate రంగాన్ని ఉపయోగించుకుంటున్నారు.
ఇప్పుడు బాయ్ సాబ్ ఏదన్నా కూడా ఇప్పుడు real estate మంచిగా నడిస్తే స్టాంప్ డ్యూటీ నుంచి డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తే రాష్ట్రం మంచిగా నడుస్తుంది. కావాలని చెప్పేసి ఏ ప్రభుత్వం అయితే real estate రంగాన్ని చేయదుగా.
కావాలని చేయండి, కానీ దాని మీద బా ఆధారపడి ఉన్న కుటుంబాల పరిస్థితి ఏంది? వాళ్ళు నిరుద్యోగులు, గ్రామ స్థాయిలో ఉన్న వాళ్ళంతా గ్రామ నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. దీంట్లో లక్షల కుటుంబాలు బతుకుతున్నాయి కదా. వాళ్ళ పరిస్థితి, వాళ్ళ కుటుంబాలను కూడా వాళ్ళు ఆసరా చేసుకొని చూడాలి కదా.
అవునండి వాస్తవం.
ప్రభుత్వాలు అనేటివి ఎందుకు వస్తాయి? ప్రజల బాగు కొరకు వస్తాయి.
అవును
ప్రజలను పీక తినడం అనేది ఏం ప్రభుత్వం ముందుకు నడుస్తుంది?
అదే అండి, ఎందుకు మరి ప్రభుత్వానికి మీరంటే ఇంత కోపం ఎందుకైంది? real estate ఏజెంట్లు ఈ రోజు యాప చెట్ల కింద కూర్చొని ఆఫీసులు మూసుకొని పత్తలాట ఆడుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఎందుకు అంటే ఎందుకు వచ్చిందంటే వాళ్ళకు ఒక విషయం గుర్త ఒక విషయం వాళ్ళకి ఏం గుర్తయిందంటే, మనం ఫ్రీ పథకాలు అమలు చేయాలంటే ఈ real estate రంగాన్ని ఒక్కరిని మనం మన హ్యాండ్ ఓవర్ చేసుకుంటే అన్ని పథకాలు మనం ఎన్ని పెడుతున్నాం ముందల భవిష్యత్తులో పెట్టినవి అన్నీ సక్సెస్ చేసుకోవచ్చు. ఇది పెద్ద గని, ఈ గనిలోకి వెళ్ళి మనం పైసలు గుంజాలని ప్లాన్ చేసి వాళ్ళు ఏం చేసిండ్రు అంటే ఈ lrs brs అని కొత్త స్కీమ్ స్టార్ట్ చేసారు. ఇది ఎవ్వరు ప్రజలకు సంతోషం, ఒక్క ప్రజలు సంతోషం లేరు ఈ విషయంలో. ప్రతి ఒక్కరు అవస్థలు పడుతున్నారు, ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. కాబట్టి మా ప్రభుత్వానికి ఒకటే విన్నవించుకుంటున్నాం, సామాన్య ప్రజల పరిస్థితిని గమనించి వాళ్ళ బాగోతు వాళ్ళ కుటుంబాలు బాగుపడాలని ఆలోచించి నిర్ణయాలు తీసుకొని ఈ lrs గ్రామ పంచాయతీ లేఅవుట్లు ఏవైతే ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా real estate అనేది పుంజుకుంటుంది, ప్రభుత్వానికి ఖజానా అందుతుంది, ప్రజలందరూ సస్యశ్యామలంగా ఉంటారు అని మా యొక్క విన్నపం.
విన్నపం. అంటే ఎందుకు అంటారన్న మరి గతంలో మంచి real estate నేను చూసినా కదా, మా ఫ్రెండ్స్ కూడా చాలా మంది మంచి మంచి ఉద్యోగాలు పెట్టుకుని real estate చేసుకునే వాళ్ళు, ఇలా ఓ ఇల్లు కొనుక్కున్నారు, ఒక కారు కొనుక్కున్నారు. ఈ వన్ ఇయర్లో మాత్రం చాలా సఫర్ అవుతున్నారు. మమ్మల్ని ఎప్పుడు మేమే అడిగితే ఒక ఐదు రూపాయలు పది రూపాయలు అడిగితే మాకు ఇచ్చేటోడు. ఇప్పుడు మాకే ఫోన్ చేశారు, ఏమైనా ఉంటే చూడరా, ఏమైనా ఉంటే చూడరా, ఎందుకు వచ్చిందంట పరిస్థితి?
ఇది ఎందుకు వచ్చిందంటే గ్రామస్థ ఏదైనా సరే సంస్థల సంస్థల పైసా రావాలంటే కింది నుంచి రావాలి. ఇప్పుడు గ్రామ పంచాయతీ లేఅవుట్ ఓపెన్ చేయండి, మీకు ఆటోమేటిక్గా ఖజానా నిండుతుంది, గవర్నమెంట్కి వస్తుంది.
మరి ఎందుకు ఓపెన్ చేయట్లేదండి ఈ గవర్నమెంట్?
ఈ దీంట్లో వాళ్ళు ఏమో గూఢార్థం ఉంది ఆలోచన చేసి పెట్టుకున్నారు. వాళ్ళ గూఢార్థం ఏముంటుంది అంటే ప్రభుత్వమే చేయాలనుకున్నదేమో real estate.
అంతేనా?
ఒకవేళ ప్రభుత్వం చేయాలనుకుంటే మళ్ళీ ఇంతమంది ఇంతమంది లక్షల ఉన్న మంది ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళకి ఏదైనా ఒకటి కల్పించండి మరి వాళ్ళకు కూడా, అది కూడా ఆలోచన చేయాలి కదా.
వాళ్ళ పరిస్థితి వాస్తవం
ఇప్పుడు ప్రభుత్వం అనేది ఎప్పుడు ఖజానా నింపుకోనికే ప్రయత్నం చేస్తే సామాన్య పరిస్థితి సామాన్య పరిస్థితి అంది.
అంతే. అవునండి వాస్తవం.
మేము మరీ మరీ కోరుకుంటున్నాం ఈ కొత్త ప్రభుత్వానికి ఏమంటే lrs మీరు ఓపెన్ చేసి గ్రామ పంచాయతీ లేఅవుట్ మిగిలిన ప్లాట్లు ఏవైతున్నావో అవి ఓపెన్ చేయండి. ఇంకొక విషయం మన చిన్నదన, ఇప్పుడు ఎల్ఆర్ ఏది డిటీసీపీ అంటున్నారు. డిటీసీపీ ఆ పల్లెటూరులో చేస్తే ఎవరు తీసుకుంటారన్నా? ఆ వాల్యూకి వాళ్ళు తట్టుకోగలుగుతారా? అది కూడా ఆలోచన చేయాలి కదా. డిటీసీపీ లేఅవుట్ అయితే నేను అనుమతిస్తాం, లేకుంటే ఈఎం అంటే ఎట్లా? గ్రామ పంచాయతీలో డిటీసీపీ లేఅవుట్ నడుస్తాయా? వాళ్ళు కొనే స్తోమత లేదు.
అవును కొంచెం ఇబ్బందికరండి.
కాబట్టి దయచేసి ఆ డిటీసీపీ లేఅవుట్లోనే కాకుండా గ్రామ పంచాయతీ లేఅవుట్లోనే కంటిన్యూ చేసుకుంటూ వాళ్ళకి కొంచెం పెద్ద రోడ్ వెసులుబాటు కల్పించి పెద్ద రోడ్లు పెట్టండి.
వెసులుబాటు కల్పించాలి. రైట్, అదే విషయమే మాట్లాడదామన్నా. ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
నా పేరు వెంకటేష్ గౌడ, మహబూబ్నగర్కి వెళ్ళి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏమన్నారకేనా? గౌండ్లు బాగుంటారు రియల్ ఎస్టేట్లో
ఎవ్వరు బాగా గవర్నర్ ఉండరు, రెడ్డీలు ఉండరు, అన్ని రకాల అన్ని కులాలు ఉండరు.
ఉండరు.
కాకపోతే ఎందుకోసం ఆ కులాలు అన్ని రకంగా మనకు రెండు వేల ఇరవైకి కేసీఆర్ ఎప్పుడైతే lrs తీసుకొచ్చి ఈ జీపీ లేఅవుట్ కంప్లీట్ బంద్ చేసిండో ఆ రోజుకి వెళ్ళి real estate అనేది చాలా డౌన్ అయిపోయింది. కారణం అదే
మరి ఇప్పుడు వీళ్ళు చెప్పారు కదా మేము మొత్తం దాన్ని పరిష్కరిస్తాము, మీకు అది చేస్తాం.
చెప్పిండు, పరిష్కారం చెప్పిండు. ఎలక్షన్ వచ్చినప్పుడు lrs క్యాన్సల్ చేస్తాము, జీపీ లేఅవుట్ కంపల్సరీ వదులుతాము, అన్ని రకాలుగా వాళ్ళకి మీకు మేలు చేస్తామని చెప్పాను.
చేశారు.
అందుకే ఇంచుమించు మన తెలంగాణ రాష్ట్రంలో ముప్పై నుంచి నలభై లక్షల మంది ఉన్నారు ఈ real estate.
అవును, వాళ్ళందరూ వేసారు. అవును అవును
ఆ ముప్పై నుంచి నలభై లక్షల మంది ఏమనుకున్నారు, సరే కేసీఆర్ ఈ రకం చేసింది కాబట్టి మనకు revanth reddy వస్తే మనం మంచిగా చేస్తాడు అనే ఉద్దేశంతో కేసీఆర్ని పక్కకెట్టి మన revanth reddyకి గెలిపించుకోవడం జరిగింది.
వేసారు జరిగింది. అవును, ఏం చేసింది మరి ఇప్పుడు ఈ జనాలు?
ఇంకా వచ్చినాక ఆయన చేస్తాడు చేస్తానట్లు ఇంకా మత తర్వాత వచ్చి మళ్ళీ హైడ్రా వచ్చేసి ఎఫ్టీఎల్ వచ్చేసి మళ్ళీ ఇవి కొత్త కొత్త స్కీములు పెట్టడం వల్ల ఈ హైడ్రా ఎఫ్టీఎల్ వచ్చేసి ఇంకా డౌన్కి వెళ్ళిపోయింది real estate.
అవును, ఇంకా డౌన్కి వెళ్ళిపోయింది మొత్తం. ఏంది మరి దాని పరిస్థితి?
ఇంకా దాని పరిస్థితి ఏంటంటే ఇంకా గవర్నమెంట్ ఆలోచించాలి.
ఒక్క నిమిషం రండి.
గవర్నమెంట్ ఆలోచిస్తే దానికి పరిష్కారం అనేది వాళ్ళ ద్వారా వస్తుంది, మన ద్వారా రాదు కదా.
అవును, ఏంది పరిస్థితి అంటారు? మళ్ళీ వాళ్ళ కోలుకునే అవకాశం ఉందా ఇప్పుడు అంతా?
గవర్నమెంట్ ఆదుకుంటే జీపీ లేఅవుట్ని వదులుకు వదిలితే ఇప్పటికిప్పుడు కూడా real estate పుంజుకోవడానికి ఛాన్సెస్ చాలా ఉన్నాయి.
రండి రండి. ఎప్పుడు వెళ్ళాలి అది మరి
ఆయన వదిలేదు అదే లేటు, అదే దానికోసం వెయిట్ చేస్తున్నాం. ఇంకోటి ఇప్పుడు మా ముప్పై నలభై లక్షల మందితో కాకుండా కూడా ఇప్పుడు కస్టమర్స్ ఉన్నారు, కస్టమర్స్ కూడా కొన్ని లక్షల మంది ఉన్నారు.
వెయిట్ చేస్తారా ఇంకా ఏమైనా పోరాటం చేస్తారా? పోరాటం చేస్తాం. అవును,
ఆ లక్షల మంది కస్టమర్స్ ఇప్పుడు ప్లాట్లు జీపీ లేఅవుట్ రీచేంజ్ చేసుకొని వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకు కూడా ఇప్పుడు ఏ పిల్లలు పెళ్లి చేద్దామంటే లేకపోతే ఏదోటి బాగు ఇల్లు కట్టిద్దామంటే ఇల్లు కట్టుకుందామంటే కూడా అటువంటి ఛాన్సెస్ ఏది లేకుండా పోయినాయి.
కొంచెం ఇబ్బంది అయిపోతుంది.
ఆ రకం చాలా ఇబ్బంది అయింది.
రైట్ అండి, thank you. ఏం పేరు అండి మీ పేరు?
నా పేరు ఆశ అండి, కూకట్పల్లి నుంచి వచ్చాను.
ఎక్కడి నుంచి వచ్చు? కూకట్పల్లి, ఒక మంచి real estate Area అక్కడ.
Kukatpally Vivekananda colony. Yeah,
ఎట్లా ఉంది మేడం తెలంగాణలో real estate పరిస్థితి ఏంది?
real estate పరిస్థితి ఇప్పుడైతే ప్రజెంట్ డల్గానే ఉందండి.
ఎందుకు అట్లా? దేనికోసం?
ఇన్ ఫ్యూచర్లో మరి ఎట్లా ఉంటుందో తెలియదు.
సరే, బ్రహ్మాండం real estate అంటేనే అసలు రియల్ ఎస్టేట్కి ఒక పెట్టింది కూకట్పల్లి అంటేనే ఒక real estate పెట్టింది పేరు ఉండే.
అవును అవును,
ఎందుకు డల్ అయింది? గవర్నమెంట్ వచ్చి మారిన తర్వాత డల్ అయిందా, అంతకంటే ముందే డల్ అయిందా?
అంతకు ముందే కొంచెం డల్గానే ఉంది సార్, ఈ lrs ప్రాబ్లమ్స్ వల్ల, వాటి వల్ల, వీటి వల్ల. సో మరి ఇన్ ఫ్యూచర్లో ఏమైనా డెవలప్ అవుతుందేమో చెప్పలేము.
చూడాలా.
యా
ఎందుకు మరి ఎఫ్టీఎల్ హైడ్రా ఎఫెక్ట్ ఏమైనా కనిపిస్తుందా?
యా ఆఫ్ కోర్స్ అది కూడా ఉంటుంది, దానికి కూడా
అవునా? మరి ఎట్లా మరి దీనికి ఎట్లా పరిష్కారం ఎట్లా మీకు ఎప్పుడు
అది గవర్నమెంట్ చెప్పాలి. సో అందుకే మేమందరము మా విన్నపాన్ని గవర్నమెంట్ దగ్గర తెలియపరచుకోవడానికి ప్రయత్నిస్తున్నాం.
ఇచ్చారా మరి మీకు అపాయింట్మెంట్స్ ఏమన్నా?
లేదండి, దానికోసమే ఈ మీటింగ్ అరేంజ్ చేసాము.
అంతేనా?
రియల్ మా రియల్టర్స్ని గుర్తించాలి, ఈ రియల్ ఎస్టేట్ని ఏదైతే ఉందో దాన్ని గుర్తించి మాకు కూడా గవర్నమెంట్ మాకంటూ ఒక అథరైజేషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మా ఇది.
రైట్, మీరు అనుకుంటున్నారు.
యా,
రైట్, మీరు ఏమైనా సజెస్ట్ చేయగలుగుతారా అటు real estate కొంచెం బాగుపడాలి అనుకుంటే ఎట్లా అని చెప్పేసి?
బాగుపడాలి అంటే real estate ఏదన్నా మనకి ఊపు అందుకుంటేనే కదా ఏదైనా మనం చేయగలము.
ఎట్లా అందుకునే పరిస్థితి ఉందా?
<laughs> అది డెస్టినీ.
మీరు నవ్వితే సమాధానం కాదండి. అంటే నేను ఒక కస్టమర్ని, నేను మీ దగ్గరికి ఒక ప్లాట్ కోసం వచ్చిన, నాకు నాకు నన్ను ఏమని కన్విన్స్ చేస్తారు మీరు ఇప్పుడు?
<laughs> నాకు ఐడియా లేదు, నేను లైవ్లో అసలు ఏం చెప్పలేను, నాకు స్టేజ్ ఫియర్ ఎక్కువ.
అంతే ఓకే, what ever it.
Sorry.
మంచిగా అనిపిస్తుందా ఈ గవర్నమెంట్ వన్ ఇయర్ తర్వాత?
యా గవర్నమెంట్ మంచిగా అనిపిస్తుంది. యా బాగానే నచ్చిందా అంటే
మంచిగా hyderabad ఇవ్వడం బా బాగానే ఉందా? మీకు నచ్చిందా? సీరియస్లీ చెప్పాలి.
నచ్చిందా అంటే ఎట్లా నచ్చింది సార్? ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు, ఎంతో మంది పాపం లాస్ అయ్యారు, ఎన్నో జీవితాలు రోడ్డును పడినాయి.
ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అవును, సరే చూద్దాం ఒకసారి. అవును, వాళ్ళందరూ ఇబ్బంది పడుతూ ఉంటారు.
మనం ఎట్లా అని చెప్తాం చెప్పండి? ఇబ్బంది పడు చాలా ఇబ్బంది పడుతున్నారు.